దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకుంటారు చాలా మంది. ఈ సామెత వైసీపీ మాజీ ఎంపీకి సరిగ్గా సరిపోతుంది. కాకపోతే ఆమె విషయంలో మాత్రం సీన్ రివర్స్ అయింది. కష్టాలు మొదలయ్యాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు నెట్టుకుంటూ వచ్చిన ఆమె పీకల్లోతు అప్పుల్లో కూరుకుపోయారట. ఆమె ఆస్తులు రేపో మాపో వేలానికి రంగం సిద్ధమైంది. ఈ పరిణామాల నేపథ్యంలో ఆమెని పక్కన పెట్టాలంటే ఆలోచనలో హైకమాండ్ పడిందట. రెండు వేల ఇరవై తొమ్మిదిలో పార్టీ టికెట్ ఇచ్చినా నెగ్గుకుంటూ వచ్చే పరిస్థితి లేదని అధిష్టానం కూడా డిసైడ్ అయిపోయిందట. ఇంతకీ ఎవరా మాజీ ఎంపీ, ఆమెకు వచ్చిన కష్టాలేంటి?
ఎమ్మిగనూరులో రసవత్తరంగా రాజకీయాలు, నియోజకవర్గంలో వైసీపీ వర్సెస్ వైసీపీగా తీరు, బుట్టాకు ఎర్రకోట జగన్ నుంచి సాకారం కరువు, ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా తప్పిస్తారన్న ప్రచారం. వైసీపీ మాజీ ఎంపీ బుట్టా రేణుక పరిచయం అక్కర్లేని పేరు. వ్యాపారవేత్తగా, విద్యావేత్తగా సక్సెస్ఫుల్గా లీడ్ చేస్తున్న ఆమె రాజకీయాలపై ఆసక్తితో రాజకీయాల్లోకి వచ్చింది. వైసీపీలో చేరారు. చేరిన వెంటనే ఆ పార్టీ అధిష్టానం కర్నూలు ఎంపీ టికెట్ ఇచ్చింది. ఆ ఎన్నికల్లో భారీ విజయం కూడా సాధించారామె. కానీ రాష్ట్రంలో ఆ పార్టీ అధికారంలోకి రాలేకపోయింది. కోట్లు ఖర్చు పెట్టినా ఆమె పార్టీ అధికారంలో లేకపోవడంతో తీవ్ర ఇబ్బంది పడింది. అయితే మధ్యలో టీడీపీ నుంచి బంపర్ ఆఫర్ రావడంతో ఆ పార్టీకి మద్దతిచ్చింది. మూడేళ్లపాటు ఆ పార్టీలో కొనసాగింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ ఇవ్వడానికి టీడీపీ నిరాకరించడంతో తిరిగి వైసీపీలోకి చేరింది. తెలుగు మహిళా జిల్లా అధ్యక్షురాలిగా పనిచేసింది. ఇక రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆ పార్టీ అధినేత ఆమెకు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. దీంతో ఆమె ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓటమి పాలైంది. అయితే ఆమెకు కాలం కలిసి రావడం లేదన్న అభిప్రాయం బలపడుతోంది. అప్పట్లో అదృష్టం ఒక్కసారిగా ఎగిసి తన్ని వైసీపీ తరపున ఎంపీ పీఠం ఎక్కేశారామె. కానీ ఆ తర్వాత మాత్రం రాజకీయం ఏమాత్రం కలిసి రావడం లేదని చెప్పుకుంటున్నారు. రాజకీయమే వృత్తిగా ఉన్న నేతల కంటే ఎక్కువగా కర్నూలు జిల్లాలో తిరిగినా తానొకటి తెలిస్తే దైవం ఇంకొకటి తలిచినట్లు రివర్స్ అవుతోందట. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో ఎమ్మిగనూరు సెగ్మెంట్లో బుట్టా పడిన కష్టం అంతా ఇంతా కాదని చెప్పుకుంటారు. ఆర్థికంగా కూడా బాగా భరించినా కలిసి రాలేదట. పైగా నియోజకవర్గంలో ప్రత్యర్థుల కంటే ఎక్కువగా సొంత పార్టీ నేతలతోనే పోరాటం చేయాల్సి వచ్చిందని ఆమె సన్నిహితులు చెప్పే మాట. ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా పోటీ చేసిన బుట్టా రేణుకకు స్థానిక ఎమ్మెల్యే ఎర్రకోట చెన్నకేశవరెడ్డి నుంచి నిరాశ ఎదురైంది. ఎన్నికల్లో నిరాకరణ లభించినట్లు తెలుస్తోంది. దీంతో ఆ ఎన్నికల్లో ఈమె ఓటమి పాలైందని చెబుతున్నారు ఆమె సన్నిహితులు. ఇదే విషయం అధిష్టానం దృష్టికి కూడా తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో ఇన్ఛార్జిగా బుట్టా రేణుకను అధిష్టానం ప్రకటించింది. ప్రస్తుతం ఇన్ఛార్జిగా ఆమె కొనసాగుతున్నారు. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. గత ఎన్నికల్లో ఎమ్మిగనూరు టికెట్ కోసం ఎర్రకోట చెన్నకేశవరెడ్డి తీవ్రంగా ప్రయత్నించారు. తన కుమారుడికి టికెట్ ఇవ్వాలని కోరినా అధిష్టానం నిరాకరించింది. బుట్టా రేణుక వైపే మొగ్గు చూపింది. దీంతో ఎర్రకోట అసంతృప్తిలోకి వెళ్లింది. ఎన్నికల్లో బుట్టా రేణుక ఓటమి పాలవడం, జగన్ అధికారం కూడా కోల్పోవడంతో అందరూ సైలెంట్ అయ్యారు.
ఇక లోకల్గా తన సామాజిక వర్గం బలంగా ఉన్నా గెలుపు అవకాశాలు మెండుగా కనిపించినా ఓడిపోవడానికి కారణం మాత్రం స్వపక్షంలో సహాయ నిరాకరణే అన్నది బుట్టా వర్గం అభిప్రాయం. ప్రధానంగా బుట్టా రేణుక ఎంపీ, ఎమ్మెల్యే ఎన్నికల కోసం చేసిన అప్పులు, వ్యాపారంలో నష్టాలు వెరసి తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోవడంతో నియోజకవర్గంపై ఎక్కువగా దృష్టి సారించలేకపోయింది. భర్త పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటున్నా నియోజకవర్గంపై పూర్తిస్థాయిలో పట్టు లేకపోవడంతో స్థానిక నాయకులపైన ఆధారపడాల్సి వస్తోంది. ఇక దీనికి తోడు ఇన్ఛార్జ్ పదవిపై మక్కువ పెంచుకున్న జగన్మోహన్ రెడ్డి బుట్టాకు పూర్తి స్థాయిలో సహకారం అందించడం లేదని కూడా తెలుస్తోంది. అసలు రాజకీయాల్లోకి వచ్చిన కారణంగానే ఈ ఆర్థిక సమస్యలు వచ్చాయన్నది మాజీ ఎంపీ మనసులోని మాటగా ప్రచారం జరుగుతోంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఆర్థికంగా బాగా భరించాల్సి రావడం, ఆ తర్వాత కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో స్థానిక పరిస్థితుల దృష్ట్యా ఆర్థిక భారం పడడంతోనే ఇబ్బందులు మొదలయ్యాయట. ఈ పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్న ఎమ్మిగనూరు వైసీపీ ఇన్ఛార్జ్ ఆమెను కొనసాగించకపోవచ్చునన్న టాక్ కూడా నడుస్తోంది నియోజకవర్గంలో. ఎమ్మిగనూరు పరిణామాలతో మనస్తాపం చెందిన మాజీ ఎంపీ ప్రస్తుతం పార్టీ కార్యాలయానికి, కార్యక్రమాలకు కూడా దూరంగా ఉంటున్నారట. పైకి అనారోగ్యం అని చెప్తున్నా అసలు కారణం మాత్రం రాజకీయ పరిణామాలే అంటున్నారు పరిశీలకులు. ఎన్నికలకు ముందు నుంచి బుట్టా రేణుకను వ్యతిరేకిస్తున్న మాజీ ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి కుమారుడు జగన్మోహన్ రెడ్డి తర్వాత కూడా అదే ధోరణితో వ్యవహరిస్తున్నారట. ఇన్ఛార్జితో కలిసి కాకుండా సొంత కార్యక్రమాలు చేసుకుపోతున్నారట జగన్మోహన్ రెడ్డి. మొన్న అంబేద్కర్ జయంతి వేడుకలకు కూడా వేరువేరుగా నిర్వహించడంపై పార్టీ శ్రేణులు అయోమయానికి గురవుతున్నారు. ఇక ఎవరికి సపోర్ట్ చేయాలో అర్థం కాక గందరగోళంలో ఉన్నారట. అంత రిస్క్ తీసుకున్నా ఓటమి తప్పలేదు. సర్లే, రాజకీయాలన్నాక ఇవన్నీ సహజం. ఓడిపోతే ఓడిపోయాం గానీ పార్టీ తరపున గట్టిగా నిలబడదామనుకున్నా పరిస్థితులు సహకరించడం లేదట ఆమెకు. దీనికి తోడు ఇటీవల బుట్టా రేణుక వ్యాపారాల్లో ఇటీవల సంక్షోభం వచ్చిందని, ఆర్థిక ఇబ్బందులు చుట్టుముట్టాయన్న ప్రచారం జోరందుకుంది. బ్యాంకుల్లో తనకు పెట్టిన ఆస్తులను వేలం వేయడానికి బ్యాంకులు చూస్తూ ఉండడంతో తీవ్ర సతమతమవుతున్నారు. మరి ఈ పరిస్థితుల్లోనే తమ నేతకు ఇన్ఛార్జ్ పదవి ఇవ్వాలని ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి అనుచరులు పట్టుపట్టినట్లు తెలుస్తోంది. రాజకీయాలపై ఆసక్తితో వచ్చిన బుట్టాకు ఎక్కడా కూడా కాలం కలిసి రావడం లేదు. ప్రతి ఎన్నికకు కోట్లు ఖర్చు పెట్టడం తప్ప తిరిగి రావడం లేదు. దీనికి తోడు స్థానికంగా పట్టు లేకపోవడం, పార్టీ నేతల నుంచి సహాయ సహకారాలు లభించకపోవడం, ఆర్థిక ఇబ్బందులు వెరసి తీవ్ర నిర్వేదంలో ఉన్నట్లు తెలుస్తోంది. అలాగే రాజకీయాలపై అనాసక్తి కూడా చూపిస్తున్నట్లు తెలుస్తోంది. దీనికి తోడు ఇన్ఛార్జ్ పదవి ఇస్తేనే పార్టీలో కొనసాగుతాం అన్నట్టు ఎర్రకోట జగన్మోహన్ వర్గం తెగేసి చెబుతున్నారు. ఇక దీంతో ఎర్రకోటకు ఇన్ఛార్జ్ పదవి కట్టబెట్టే అవకాశం ఉందని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. మరి చివరకు ఏం జరుగుతుందో తెలియాలంటే కొంతకాలం వేచి చూడాల్సిందే.